Hi friends, అందరికీ నమస్కారం. Welcome back to our YouTube channel. ప్రభుత్వ డిగ్రీ కాలేజీలో గెస్ట్ ఫ్యాకల్టీ ఉద్యోగాలకు సంబంధించి సబ్జెక్టుల వారీగా వివరాలు అయితే మనకు రావడం జరిగింది. సో దీనికి సంబంధించి పూర్తి వివరాలు మనం ఈ వీడియోలో చూసే ప్రయత్నం చేద్దాం. వీడియోని తప్పకుండా ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. ఈ యొక్క వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే, అతిథి అధ్యాపకుల నియామకాలకు దరఖాస్తుల ఆహ్వానం. సత్తుపల్లి జేవీఆర్ ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో ఖాళీగా ఉన్నటువంటి అధ్యాపక పోస్టులకు మరి తాత్కాలిక ప్రాతిపాదికన నియామకాలకైతే మరి దరఖాస్తులు ఆహ్వానిస్తున్నట్లు ఆ యొక్క ప్రిన్సిపాల్ అయితే మరి శుక్రవారం ఒక ప్రకటనలో అయితే తెలపడం జరిగింది. ఇందులో ఇంగ్లీషు చూడండి రెండు పోస్టులు, హిందీ, హిస్టరీ, ఫిజిక్స్, జువాలజీ ఒక్కో పోస్ట్ అయితే ఉన్నాయని చెప్పేసి చెప్పడం జరిగింది. ఈ నెల ఈ నెల ముప్పైన ఉదయం పది గంటలకు ఖమ్మంలోని ఎస్ఆర్ అండ్ బీజీఎన్ఆర్ ప్రభుత్వ కళాశాలలో మరి డెమో ముఖాముఖి పద్ధతిలో నియామకాలు జరుగుతాయని చెప్పడం జరిగింది. అభ్యర్థులు ఈ నెల ఇరవై తొమ్మిది లోపు దరఖాస్తులను జేవీఆర్ ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో అందజేయాలని చెప్పేసి సూచించారు. మరి ఇక్కడ మరి ఇక్కడ ఖాళీలు చూసుకోండి మళ్ళీ ఒకసారి. మనకు ఇంగ్లీష్లో రెండు పోస్టులు ఉన్నాయి. హిందీ, హిస్టరీ, ఫిజిక్స్, జువాలజీలో ఒక్కొక్క పోస్టు ఖాళీగా ఉందని చెప్పేసి చెప్పడం జరిగింది. సో ఎవరైతే అర్హత మరియు ఆసక్తి కలిగినటువంటి అభ్యర్థులు ఉన్నారో వెంటనే అప్లై చేసుకునేటటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక నెక్స్ట్ అప్డేట్ చూసినట్లయితే గెస్ట్ లెక్చరర్ పోస్టులకు దరఖాస్తులు. లక్షేటిపేట అండి, ఇది మంచిర్యాల జిల్లా ఉండొచ్చు నాకు తెలిసి. ఈ యొక్క లక్షేటిపేటలోని పట్టణంలోని ఈ యొక్క లక్షేటిపేట పట్టణంలోని ప్రభుత్వ మోడల్ డిగ్రీ కాలేజీలో గెస్ట్ లెక్చరర్ పోస్టుల భర్తీకి అర్హులైనటువంటి వారి నుంచి దరఖాస్తులు స్వీకరిస్తున్నట్టు ప్రిన్సిపల్ మహాత్మా సంతోష్ మరి ఒక ప్రకటనలో అయితే తెలపడం జరిగింది. ఇందులో సబ్జెక్టుల వివరాలు చూడండి. తెలుగు కానీ అదేవిధంగా chemistry, physics, dairy science, craft productions, statistics, computer applications, computer science సబ్జెక్టుల పోస్టుల ఖాళీలు ఉన్నాయని చెప్పేసి తెలపడం జరిగింది. సంబంధిత సబ్జెక్టుల్లో యాభై ఐదు శాతం మార్కులు కలిగి ఉన్నటువంటి వారు మరి ముప్పైవ తేదీ వరకు దరఖాస్తు చేసుకోవాలని చెప్పేసి, పిహెచ్డి ఉన్నటువంటి వారికి ప్రాధాన్యత ఉంటుందని చెప్పేసి తెలపడం జరిగింది. అయితే పీజీ ఉన్నా కానీ మీకైతే తీసుకోవడం జరుగుతుంది. కాకపోతే ఎవరైనా పిహెచ్డి క్యాండిడేట్స్ అప్లై చేస్తే వారికి ప్రాధాన్యత ఉంటుందని చెప్పడం జరిగింది. ఇలాంటి జాబ్ అప్డేట్స్ కోసం మన యొక్క ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి. Thank you very much.